నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో షేక్ అబ్దుల్ సత్తార్ గారు, పురుషోత్తపట్నం, సన్ ఆఫ్ అమీర్ బాబు గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు అడుగుల ఐదు అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. చక్రబాబు గారు క్లాప్స్ కొట్టాయా? రెండో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, చేపంగులూరు వారి జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టాలి. మూడో బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల రెండంగుళం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టాలి. నాలుగో బహుమతిని పీవీఆర్ బుల్స్ పెడవల్లి బ్రదర్స్ ఏలూరి సాంబశివరావు గారు, పరచుల శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో పీవీఆర్ బుల్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని రేగల్ల హరిబాబు గారు, అంగలూరు, చేరబోయిన కోటేశ్వరరావు గారు, పాతమాగులూరు వారి జత రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు అడుగుల ఐదు అంగుళం దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక వారి జత రెండు వేల ఐదు వందల యాభై ఒక్క అడుగు నాలుగు అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని కొమ్మనబోయిన వెంకటేశ్వర గారు, సోమరపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఇరవై నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు.